Ajay Kumar, SFI OU secretary. ఈరోజు 30 తారీఖు జరిగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్ని మా పోస్టర్ లాంచ్ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ఎస్ఎఫ్ఐ సెక్రటరీ అయినటువంటి నాగరాజన్న, ఎస్ఎఫ్ఐ స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి రజనీకాంత్ అన్న, Hyderabad plus state vice president అయిన నాగరాజన్న, ప్లస్ అశోక్ రెడ్డి అన్న, plus Nagender, Hyderabad vice president, Osmania university joint secretary Manoj and vice president Kiran Kumar, SFI OU university. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 30 తారీఖున జరిగే రాష్ట్ర వ్యాప్త బంద్ని స్వాగతిస్తూ మేము యూనివర్సిటీ నుంచి ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగినది. ఇప్పుడు దాన్ని ఉద్దేశిస్తూ తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి నాగరాజ్ అన్న మాట్లాడతారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అక్టోబర్ 30వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలు, అలాగే ప్రొఫెషనల్ కాలేజీలు, డిగ్రీ పీజీ కాలేజీలు, ఇంటర్మీడియట్ కాలేజీలని బంద్కు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానమైన డిమాండ్ తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల కాకుండా గత పాలకులు కానీ ఈ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కానీ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఇదే రాష్ట్రంలో ప్రభుత్వ యూనివర్సిటీలు ఈరోజు పునరుద్ధరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఓ పక్క డైట్ ఛార్జీలు లేక, స్కాలర్షిప్లు లేక, ఈవెన్ దో ప్రభుత్వ యూనివర్సిటీల్లో కూడా ఫీజు కట్టుకొని సర్టిఫికేట్లు తీసుకోవాలంటే ఫీజు కట్టుకోవాలంటా ఉన్నారు. ఈరోజు యూనివర్సిటీలో చేరాలి అని అంటే ఏ కోర్సులో అయినా సరే మీరు అండర్టేకింగ్ ఇవ్వండి, మాకు ప్రభుత్వ రియంబర్స్మెంట్ ఇస్తుందో రాదో తెలియదు. ప్రభుత్వ యూనివర్సిటీలు నడవడమే నానా నరకంగా నడుస్తున్నాయి, అనేక ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ముందే మీరు మాకింత ఫీజు కడితే తప్ప యూనివర్సిటీలో సీట్ ఇవ్వనని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, నిజాం కాలేజీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, పాలమూరు, మహాత్మా గాంధీ, తెలంగాణ అన్ని యూనివర్సిటీలలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతో ప్రతి పేద విద్యార్థికి ఈరోజు స్కాలర్షిప్ వచ్చినా సరే, రియంబర్స్మెంట్ వచ్చినా సరే ఇన్ని వేల రూపాయలు మీరు కట్టాలని చెప్పి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతో వేలకు వేలు ప్రభుత్వ యూనివర్సిటీలు కూడా తీసుకుంటున్న పరిస్థితి ఉన్నది. ఈ ఫీజుల్ని ప్రభుత్వం చెల్లించాలని అనేక దఫాలుగా విద్యార్థులు పోరాటం చేస్తున్నా ప్రభుత్వం స్పందించట్లేదు. గత నెలలో ముఖ్యమంత్రి గారి యూనివర్సిటీలో పర్యటించి ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం 1000 కోట్లు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కనీసం మాట చెప్పింది తప్ప జీవో రాలేదు. హాస్టల్ మొత్తం పాడైపోయినాయి, శిథిలావస్థలో ఉన్నాయి. అందుకే ఎలాంటి సమస్య ఒక్క ఉస్మానియాలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ అన్ని యూనివర్సిటీలో ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే 1200 కోట్ల రూపాయలు గత నెలలో మేనేజ్మెంట్లు అందరూ బంద్ చేస్తే విద్యార్థులు ఇబ్బంది పడకూడదని మేము చెల్లిస్తామని చెప్పారు. ఇప్పటి వరకు 300 కోట్ల రూపాయలకు టోకెన్లు ఇచ్చారు తప్ప ఎక్కడా కూడా మిగతా డబ్బులు ఇచ్చిన పరిస్థితి లేదు.
అందుకే రాష్ట్రంలో విద్యార్థుల సంక్షేమం కోసం పనిచేస్తున్నామని చెప్తున్నటువంటి ప్రజాప్రభుత్వం చెప్తున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వం తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి, వాళ్ళు చెప్పిన హామీని 1200 కోట్లు ఇచ్చి నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అక్టోబర్ 30 తేదీన యూనివర్సిటీలు, ప్రొఫెషనల్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు, యావత్ విద్యా సంస్థలు మొత్తం బంద్ చేస్తా ఉన్నాం. ఈ బంద్కి తల్లిదండ్రులు, విద్యార్థులు, యాజమాన్యాలు, యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్, యూనివర్సిటీ విద్యార్థులు, స్కాలర్లు అందరూ సహకరించి ఈ బంద్ను జయప్రదం చేయాలని, ఫీజులు సాధించుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ప్రభుత్వాన్ని కూడా సకాలంలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు.